ఆర్జీవన్ GDK 2 ఇంక్లైన్ లో ఉదయం 7 గంటలకు అన్నబోయిన శంకర్ అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గానికి రక్షణ కవచం లాంటి 29 కార్మిక చట్టాలను గుత్తా పెట్టుబడిదారులకు అనుకూలంగా 4 లేబర్ కోడ్స్గా మార్చి శ్రామిక వర్గాన్ని కట్టుబానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్న కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలతో పాటు మొత్తం కార్మిక వర్గం సమ్మెలో పాల్గొనాలని అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయని అన్నారు.
సురేష. CITU gate meeting నిర్వహిస్తూ ఉన్నాం. కార్మికులు సహకరించాలి. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు తదితర నిర్ణయంలో భాగంగా ప్రచారంలో ఉన్నాయి. ఈ లేబర్ కోడ్స్ ఎందుకు రద్దు చేస్తా, ఈ అనేక అంశాల మీద మా రాష్ట్ర నాయకులు రాజారెడ్డి గారు మీకు వివరిస్తారు. వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ గేట్ మీటింగ్ ఏర్పాటులో స్ట్రక్చర్ అనేక సమస్యలు కూడా పెండింగ్లోనే ఉంటా ఉన్నాయి. మనం ఈ కంపెనీలో కనిపిస్తూ ఉన్నది. దీనికి కారణం 3-4 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సిఐటియు ఫిల్టర్ బెడ్ ఇక్కడ మన వన్నిక్ లైన్ దగ్గర నిర్మాణం దాదాపుగా నెల 2 నెలలు పట్టే అవకాశం ఎమ్మెల్యేల గారిని ప్రభుత్వాన్ని ఉంది. అలాగే సంబంధించింది ఇప్పుడు మనకు ఉన్నది. ఇవన్నీ కూడా జెన్యున్ సమస్యలు. కార్మికులకు సిఐటి ఎప్పటికప్పుడు లేవనెత్తించిన పరికరాల మీద దాయడం వల్లనే ఈ సాధ్యమైనవి ఈ జెన్యున్ సమస్యలు. లిస్టు ఈరోజు మన గోదావరిఖనిలోనే సిఐటియు ఈ పోరాటాల వల్లనే తీసుకోవాలి. ఇలా కోటల్ల రిపేర్ల విషయంలో నిర్లక్ష్యం వహిస్తాం. మనం అనేక సార్లు మొరబెట్టుకున్న పరిస్థితి ఉంది. బస్తీ బాట నిర్వహించినప్పుడు పరిస్థితి ఉంది. దాన్ని సివిల్ డిపార్ట్మెంట్ అక్కడ టెండర్ శాంక్షన్ చేసి అక్కడ పై ధర్నాల రూపంలో అన్ని విషయాలు వాట్సాప్ల ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనం ఐక్యతగా మనం పోరాడాల్సిన, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నోటీసులో ఉంది, మేనేజ్మెంట్ నోటీసులో ఉంది, కానీ ఎట్లా ఇయ్యాలి, ఏ రకంగా ఇయ్యాలి అనే సందిగ్ధంలో ఈరోజు ప్రభుత్వం ఉంది, మేనేజ్మెంట్ ఉంది. ప్రభుత్వం చెప్తే ఖచ్చితంగా మనం 30,000 40,000 మంది కార్మికులు ఉంటే ఈరోజు 50,000 చిల్లర కోటాలు ఉన్నాయి. ఈ కోటాలన్నీ కూడా ఇతర ప్రభుత్వాల రంగంలో పనిచేస్తున్న ఎంఆర్ఓలకు కానీ తదితర పోలీసు వాళ్ళకు కానీ మనం ఇస్తున్న పరిస్థితి ఉంది. పోలీసు వాళ్ళు అయితే రూపాయి నీకు కంపెనీకి ఇవ్వరు, కిరాయికి అనే పేరుతోటి ఇస్తూ ఉన్నారు. అలాంటిది మనం 40,000 మంది ఉంటే ఇలా 50,000 కోటాలు ఉంటే ఒక 10,000 కోటాలను మనం కేటాయించి వాటిని కూడా కార్మికులకు ఇచ్చేసి చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో అన్నింటిని కూడా మనం ఈరోజు ఖర్చు లేకుండా, కార్మికులు ఖర్చు లేకుండా ఎట్లా వస్తుందో మా రాజారెడ్డి గారు, నరసింహారావు గారు పూర్తి స్థాయిలో డైరెక్టర్లకు, బలరాం గారికి వివరించిన పరిస్థితి ఈరోజు ఉంది. అట్లా వివరిస్తేనే ఇలా ప్రభుత్వం దగ్గర చర్చలలో ఉంది, మేనేజ్మెంట్ దగ్గర చర్చలలో ఉంది. రేపు అమలు చేసేటప్పుడు కూడా వాళ్ళకి అర్థం కాకపోతే మేము సొంతింటి కల ఎలా ఇవ్వచ్చో మా నాయకులు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నయా పైసా కార్మికునికి కంపెనీకి ఖర్చు లేకుండా ఇవ్వచ్చనే మా దగ్గర ప్లాన్ ఉంది. దానికి సంబంధించిన అంశాల మీద కరపత్రం కూడా మీకు వేసినాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, మొన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశాలలో ఏ నిర్ణయాలు జరిగినాయి, ఇలాంటి అనేక విషయాలు మీ ముందు తెలియజేయడానికే ఈరోజు గేట్ మీటింగ్ను విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర